నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ మనోజ్ కార్స్ నరేందర్ను. ఈరోజు అగ్వా అంటే అగ్వాలో తీసుకొచ్చినామండి. తక్కువ రేట్లో, తక్కువ బడ్జెట్లో, కేవలం బైక్ బైక్ రేటు కూడా కాదండి, అరవై ఐదు వేలే కేవలం బండి. దీని ఫుల్ వీడియో కూడా చూపించిన తర్వాత, వీడియో మొత్తం చూసిన తర్వాత దీని డీటెయిల్స్, బయోడేటా మొత్తం చెప్తా అండి. మేము చెప్తాం కదా, యాభై వేలు అరవై వేలు నుంచే మా దగ్గర ఉంటాయండి. అప్పుడప్పుడు లక్కులా ఇట్లా వస్తాయండి వెహికల్. దీని ఫుల్ వీడియో చూడండి. వీడియో మొత్తం చూపించిన తర్వాత దీని డీటెయిల్స్ మొత్తం చెప్తాం. ఇది రైట్ సైడ్ చూసుకోవచ్చు, టాప్ పైన కూడా చూసుకోవచ్చు. ఇక ఎండకు పెట్టి పెట్టి కలర్ కొద్దిగా షేడ్ అయిందండి, చూసుకోవచ్చు. ఇక్కడ fancy number forty five Santro, back wiper. ఇది left side power window, music system, full mat కూడా ఉన్నది. వెనకాల కూడా పవర్ విండో వస్తుంది. పవర్ విండోస్ ఈ వెనకాల పవర్ విండోస్ ఇక్కడ వస్తాయి, చూసుకోవచ్చు. నాలుగు పవర్ విండోస్ మొత్తం. మ్యూజిక్ సిస్టము, రీడింగ్ వచ్చేసి చూసుకోవచ్చు, ఒక లక్ష ఆరు వేలు తిరిగింది. ఏసీ కూడా రన్నింగే ఉన్నది. టాప్ కూడా చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూపించారు కదా. దీనికి వచ్చేసి నాలుగు పవర్ విండోస్ వస్తాయి. వచ్చేసి ఏసీ కూడా రన్నింగే ఉన్నది. మీరు వచ్చి చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ మాత్రం ఒక లక్ష ఆరు వేలు తిరిగిందండి రీడింగ్ వచ్చేసి. బండి అక్కడక్కడ చిన్న చిన్నగా రస్ట్ అంటే అక్కడక్కడ వచ్చింది, పాత బండి కాబట్టి అక్కడక్కడ ఉన్నది, మీకు చూపించిన కదా. కాకపోతే మీరు వచ్చి ఒక చెక్ చేసుకోరి, వెహికల్ చెక్ చేసుకోరి. కేవలం ఇది వచ్చేసి రెండు వేల నాలుగు మోడలు, వచ్చేసి రెండు వేల ఇరవై ఆరు వరకు ఉన్నది ఆర్ఆర్సీ. మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు కూడా మీకు ఎక్స్టెన్షన్ అవుతుందండి. ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా ఇద్దరికి పనిచేస్తుందండి. మీకు మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు కూడా జీవితకాలం మళ్ళీ వస్తుంది రెండు వేల ఇరవై ఆరు తర్వాత. వెహికల్ మాత్రం ఒక బైక్ రేట్ అండి. ఇది వచ్చేసి కేవలం ఒక బైక్ రేట్, బైక్ కూడా వస్తలేదు అరవై ఐదు వేలకు, కేవలం అరవై ఐదు వేలకే ఇస్తామండి. ఇది వెహికల్ వచ్చేసి మాది కాదండి, కస్టమర్ది, అమ్మడానికి తీసుకొచ్చిండు. మా దగ్గర ఇటువంటి వెహికల్స్ చాలా అంటే చాలా వస్తాయి. మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటూ లైక్ చేసుకుంటూ మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు ఇటువంటి వెహికల్స్ లక్కులు వస్తాయి, మళ్ళీ పోయిన తర్వాత అయ్యో పోయిందా అని చెప్పని మళ్ళీ అడుగుతారండి. అందుకని చెప్పని చెప్తానా, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే ఇటువంటి వెహికల్స్ ఇంకా చాలా వస్తాయండి మా దగ్గరికి. యాభై వేల నుంచి కూడా స్టార్ట్ అయినవి ఉన్నాయి. ఇది మాత్రం అరవై ఐదు వేలు అండి, ఒక లక్ష అరవై వేలు కిలోమీటర్లు తిరిగింది. ఇది వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఇది మాత్రం అగ్వ రేట్ అండి, తక్కువ అంటే తక్కువ రేటు, కేవలం బైక్ కూడా వస్తలేదు. మీరు వచ్చి ఒక చిన్న ఫ్యామిలీకి కావాలంటే, తక్కువ బడ్జెట్లో కావాలంటే ఇదే బండి అండి. సూపర్గా ఉన్నదని చెప్పాలంటే మీరు వచ్చి చూసుకొని, నేను సూపర్ అని చెప్తా, మీరు నమ్ముడు కాదు కదా, మేము వంద చెప్తామండి. మీరు వచ్చి వెహికల్ చూసుకొని కేవలం అరవై ఐదు వేల రూపాయలు మాత్రమే అండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. మీరు ఎవరిని అడగకుండా కూడా మనోజ్ కార్స్ కాజీపేట అని కొడితే మా అడ్రస్, మా లొకేషన్ మొత్తం ఇక్కడికి తీసుకొస్తుందండి. ఈ వెహికల్ మాత్రం ఆర్ఆర్సీ మాత్రం రెండు వేల ఇరవై ఆరు వరకు ఉన్నదండి. మోడల్ మాత్రం రెండు వేల నాలుగు మోడల్ అండి. కేవలం అరవై ఐదు వేలు అండి. ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఉన్నాయండి, వాటికి ఫోన్ చేయండి. అగ్వ రేట్ అండి, ఇది పోతే దొరకదు. Okay friends, right.